Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. బాలీవుడ్ నటుడు సోనూ సూద్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కరోనా కష్టకాలంలో ఎంతో మందికి సాయం చేసి రియల్ హీరో అనిపించుకున్నాడు. కాగా ఇటీవల ఆయన సోషల్ మీడియాలో ఫేమస్ అయిన కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ను ఈరోజు సందర్శించారు. హైదరాబాద్లోని హైటెక్ సిటీలోని ఉన్న ఈ స్టాల్కు వెళ్లి ఆమెకు మద్దతు పలికారు. ఇందుకు సంబంధించిన వీడియోను తన సోషల్ మీడియా ఖాతాలో పోస్టు చేశాడు. తాను కుమారి ఆంటీతో ఉన్నానని, ఆమె గురించి ఎంతో విన్నట్లుగా ఆ వీడియోలో సోనూ సూద్ చెప్పుకొచ్చారు. ఉమెన్ ఎంపవర్మెంట్కి నిజమైన అర్థం ఇదేనని అన్నారు. కుటుంబం కోసం స్త్రీలు ఎంతో కష్టపడుతున్నారని ఇందుకు కుమారి ఆంటీ సజీవ సాక్ష్యమన్నాడు. వెజ్, నాన్ వెజ్లో ఏది లభిస్తుందని అడగగా రెండూ ఉంటాయని కుమారి ఆంటీ చెప్పింది. తాను వెజిటేరియన్ అని ప్లేట్ ఎంత అని అడిగారు. వెజ్ అయితే 80, నాన్ వెజ్ అయితే 120 అని తెలిపింది. తాను 80 రూపాయల కస్టమర్ అంటూ అక్కడ నవ్వులు పూయించాడు సోనూ సూద్. అదే సమయంలో తనకు ఎంత డిస్కౌంట్ ఇస్తారని అడగగా మీకైతే ఫ్రీగానే పెడతానని చెప్పింది. ఈ రోజు నాకు లాటరీ తగిలింది, ఫ్రీగా పెడతానంటే ప్రతిరోజు వస్తానని సోను అన్నాడు. మీరు ఎంతో మందికి సాయం చేశారు సార్, మీకు ఎంత పెట్టినా తక్కువే అంటూ కుమారి ఆంటీ అంది. అనంతరం కుమారి ఆంటీని సోనూ సూద్ సత్కరించారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.